Navata టీవీకి స్వాగతం.
మహిళలు స్వశక్తితో ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు వేసేందుకు కూటమి ప్రభుత్వం మహిళాభ్యుదయ పథకాలకు కార్యరూపం ఇస్తుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషను శిక్షణా కేంద్రాన్ని ప్రభుత్వ విప్ యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, చైర్పర్సన్ నార్ల భువన సుందరిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు ఆర్థిక పరిపుష్టి సాధించాలని, ఇందుకోసం ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను అందిపుచ్చుకోవాలని కోరారు. కూటమి ప్రభుత్వం మహిళాభ్యుదయ పథకాలకు రూపకల్పన చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఎస్ లోవరాజు, మోతుకూరి వెంకటేష్, మాజీ చైర్మన్ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, వైస్ చైర్మన్లు కుచ్చర్లపాటి రూపాదేవి, అచంట సురేష్, అరిగెల నర్సింహమూర్తి, దంతులూరి శ్రీనివాసరాజు, చొప్పా సత్యనారాయణ, అద్దేపల్లి బాలాజీ, బొప్పన రాంబాబు, తమరాన సత్యనారాయణ, అల్లు రాజు, నెలపర్తి సత్యవతి, కొల్లు బోయిన కృష్ణ, దండెం నాగు, చందక గురుమూర్తి, కమిషనర్ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రోజున బీసీ కార్పొరేషన్ ద్వారా టైలర్ ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ నుంచి మొదలు రాష్ట్రం అంతా కూడా ఇవాళ నుంచి మొదలు పెట్టాం. ఉచిత శిక్ష ఆడవాళ్ళకి మాత్రమే, ఆడవాళ్ళకు ఉచిత టైలరింగ్ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇది మూడు నెలలు ఉచిత ఉచితంగా ఫ్రీ ట్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ కోర్స్ ఇది. ప్రతి ఒక్క ఆడవాళ్ళు వచ్చి నేర్చుకోవాలి. ఇదంతా కూడా మన తుని నియోజకవర్గం వచ్చేసరికి వెళ్ళి ఇక్కడ ఈ శిక్షణా కేంద్రంలో దాదాపు ట్వంటీ ఫైవ్ మిషన్స్ ఉన్నాయి. ఇప్పటికే వన్ ట్వంటీ మంది మా మహిళలు ఆల్రెడీ రిజిస్టర్ చేస్తున్నారు. ఇవాళ నుంచి వాళ్ళకి శిక్షణ ప్రారంభిస్తున్నారు. వాళ్ళంతా కూడా ఇది వాళ్ళకు ఒక స్కిల్ గా తోడ్పడుతుందని ఆశిస్తున్నాము. అలాగే మన కూటమి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి, మహిళా అభ్యు అభ్యున్నతికి, మహిళా ఎంపవర్మెంట్ కి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. ప్రోత్సహించడానికి ఇది మనకు ఒక లైవ్ ఎగ్జాంపుల్. వాళ్ళ ఎంపవర్మెంట్ కోసం మేము ఎప్పుడు తోడ్పడుతూనే ఉంటాము కూటమి ప్రభుత్వం. అలాగే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మన అసెంబ్లీ సమావేశాల్లో చెప్పారు, ప్రతి నియోజకవర్గం నుంచి ఒక వెయ్యి మంది ఫీమేల్ ఆంటర్ప్రెన్యూర్స్ తయారు చేయాలి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా. సో ఆ టాస్క్ నెరవేర్చడానికి ఇది కూడా ఒకటి దోహదపడుతుంది మాకు. మహిళలందరూ కూడా వచ్చి శిక్షణ పొందాలని కోరుతున్నాను.